Welcome to MNJ TV 888 news. People star సినీ నటుడు డైరెక్టర్ ఆర్ నారాయణమూర్తి మాట్లాడుతూ ట్రంప్ ఆపమన్నాడనో పాకిస్తానోడు చర్చలు జరపాడనో యుద్ధం ఆపిన మీరు ఆపరేషన్ కగార్ ఆపండి, శాంతి చర్చలు జరపడానికి సిద్ధమని చెబుతున్న మావోయిస్టులను ఎందుకు చంపుతున్నారు? హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరైనా చనిపోతే కర్మకాండ జరుపుతారు. అలాంటిది ఆపరేషన్ కగార్లో చనిపోయిన వాళ్ళని వారి కుటుంబ సభ్యులకు చూపించకుండా వారి చేతులతో కర్మకాండ జరిపించకుండా చేస్తున్న మీరు ఏం హిందువులు, మీదేం హిందూ పార్టీ అని అన్నారు.
లేకపోతే పాకిస్తాన్ వారు ప్రాధేయపడ్డారనో మేము ఆపేశాం, చర్చలు జరిపాం, యుద్ధం ఆపేశాం, we want peace అని మీరు ఆపరేషన్ సింధూర్ని ఆపేరే గాని ఆపరేషన్ కగారిని మీరు చేస్తూ ఇక్కడ ఉద్యమం చేస్తున్నటువంటి ఎవరైతే ఏ ఉద్యమకారులైతే ఈ మూల సంపద, మూల వనరులు మూలవాసులకే చెందాలి, ఫిఫ్త్ షెడ్యూల్ ఏమైతుందో దాన్ని అమలుపరచండి, 1 of 70 act ని మీరు అమలుపరచండి, తొయ్యండి అని యుద్ధం చేస్తున్నటువంటి నక్సలైట్స్ ఆపరేషన్ కగారుతో మీరు మమ్మల్ని చంపాలనుకుంటున్నారు. కానీ మేము శాంతి కోరుకుంటున్నాం. ఎందుకంటే యుద్ధంలో మేము నష్టామని కాదు, మేము ఆల్రెడీ ప్రాణాలు తెగించవచ్చు ఇక్కడికి. అమ్మని, బాబుని, సమస్తాన్ని, సంపదని, ఇల్లుని, వాకిని, ఊరిని, వాడిని సమస్తాన్ని వదులుకొని వచ్చాము రైట్ జస్టిస్ కోసం. ప్రాణంకి మా భయం లేదు, ప్రాణం మిమ్మల్ని తీసి లేదు. మా కోసం మిమ్మల్ని శాంతి జరపమంట్లా, మా కోసం మీరు కాల్పు ఆపుతున్నట్లా. In the name of battle between you and we. అమాయక ఆదివాసులు చనిపోతున్నారు. ఆదివాసులు చావకూడదు, ఎవరూ చావకూడదు, బతకాలి అని మహోన్నత ఆశయంతో ఆ ఉద్యమకారులు శాంతి జరపండి అని విజ్ఞప్తి చేస్తే మీరు శాంతి జరపరా అండి? ఇదేం న్యాయమండి? దాయాది దేశం పాకిస్తాన్తో మీరు చర్చలు జరిపారు, కానీ ఈ దేశంలో పుట్టిన ఈ భరతమాత బిడ్డలు ఎవరైతే ఉన్నారో మీరు కోరితే మీరు శాంతి జరపడం అనేది అమానవీయం, అమానుషం. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఆపరేషన్ కగారిని ఆపి శాంతి జరపండి సార్. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, What the meaning of Operation Kagar? Kagar అంటే అంచు, అంతం. This is final war between Naxalites and the government అని మీరు ఛాలెంజ్ చేస్తున్నారంటే what the Naxalites, what the Naxalites? ఆకలి ఉన్నంత కాలం, దోపిడీ ఉన్నంత కాలం, పీడన ఉన్నంత కాలం అడిగినోడు నక్సలైట్, అడగనోడు all right. They are Naxalites, so what? But don't forget, they are the children of our country, the people of our country, our nation. మన భరత మాత బిడ్డల వాళ్ళు. వాళ్ళ కోసం చర్చ సార్. నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఇంకో విషయం విజ్ఞప్తి చేస్తున్నా మీకు. మీరు హిందూ పార్టీ అంటారు, మీరు హిందువుల కోసం పనిచేస్తున్నాం అంటున్నారు, మన హిందూ దేశం అంటున్నారు మీరు. అలాంటి హిందూ దేశంలో హిందూ సాంప్రదాయ ప్రకారం కర్మకాండ జరగాలి. ఎవరైనా చనిపోతే ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఎవరు పుట్టినా సరే, ఎవరు మరణించినా సరే అంత వాల్యూ ఇస్తారు. అలాంటి కర్మకాండ జరుపుకోవడానికి సంబాల కేశవరావు కెప్టెన్ దళపతి, మావోయిస్ట్ పార్టీ అధినేత నాయకుడు, మీ యుద్ధ శాంతి ప్రక్రియ ప్రకారం అయినా సరే ఆయన మిసెస్ గారు వచ్చి, ఆయన బంధువులు వచ్చి ఇలా జోలు పట్టుకొని మా ఆయన బ్రతుకాయన మాకు అప్పగించండి అంటే మీరు అప్పగించరా సార్? ఎవరైతే యుద్ధంలో చనిపోయారో మహానుభావులు ఉన్నారో వీరులు, వాళ్ళందరూ బిడ్డలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ యొక్క శవాలను అప్పగించండి, మేము కర్మకాండ జరిపించుకుంటామంటే మీరు అప్పగించరా సార్? ఇంకా మీరేం హిందూ పార్టీ అండి? మీరేం హిందూ? మీరు హిందూ కర్మకాండను కూడా మీరు జరిపించుకోకుండా చేస్తున్నారంటే ఇంకా మీరే హిందువులు? ఒకే రెస్పెక్ట్ హిందూయిజం. ఇవ్వండి సార్, బ్రతకని ఇవ్వండి సార్, శాంతి జరపండి సార్, ఈ కాల్పులు ఆపండి సార్, ప్లీజ్.